ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ తొమ్మిదో అధ్యాయంలో శ్రీ మహావిష్ణువులు వారు మందర పర్వతం కిందకి పాలసముద్రంలో జారిపోకుండా కూర్మ రూపాన్ని ధరించి మందర పర్వతానికి ఆధారంగా ఆయన నిలబడి ఉన్నారు. కూర్మావతార రూపంలో ఆ స్వామివారు మందర పర్వతానికి దిగువ భాగంలో తన వీపు మీద ఆ మందర పర్వతాన్ని నిలబెట్టి ఆ దేవదానవుల చేత ఆ మందర పర్వతాన్ని క్షీరసాగర మథనాన్ని చేయించసాగారు అనేటటువంటి ఘట్టం దగ్గర నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం. కాస్త ఈ వీడియో కాస్త సమయం తీసుకుంటుంది, ఎందుకంటే ఇవాళ శ్రావణ మాసం శుక్రవారం, అమావాస్య, ఐదో శుక్రవారం, శ్రావణ మా శుక్రవారంలో ఐదో శుక్రవారం, మహాపర్వదినమైనటువంటి మహా అద్భుతమైనటువంటి రోజు. ఇవాళ రోజున అమ్మవారి ఆవిర్భావం, లక్ష్మీదేవి తాలూకు ఆవిర్భావాన్ని వీలైనంత తొందరగా ఈ ఘట్టంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే శ్రావణ మాసం శుక్రవారం, ఈ శ్రావణ మాసంలోనే ఈ తొమ్మిదో అధ్యాయం క్షీరసాగర మథనం, అమ్మవారి తాలూకు ఆవిర్భావము ఇవన్నీ కూడా వచ్చేటటువంటి రోజుల్లో మనం చెప్పుకో ఈ శ్రావణ మాసంలో చెప్పుకుందాం అనేటటువంటి సంకల్పం. ఆ సంకల్పంతోనే ఇవాళ రోజు వరకు ఈ అమ్మవారి తాలూకా ఆవిర్భావం గురించి మనం కాస్త లేటుగా వివరం అంతా చెప్పుకుంటున్నాం. అయితే ఈ వీడియో కాస్త సమయం తీసుకుంటుంది, కావున భక్తులందరూ కూడా ఈ వీడియోని అందరూ కూడా అవతరించండి. ఎందుకంటే లక్ష్మీదేవి తాలూకా ఆవిర్భావం ఇందులో ఉంటుంది. అంచేత అందరూ కూడా మిగతా ఘట్టంలో తొమ్మిదో అధ్యాయంలో కూర్మ రూపాన్ని ధరించినటువంటి శ్రీ మహావిష్ణువు ఇంకా ఏ ఏ రూపాలు ధరించారు, క్షీరసాగర ధనాన్ని ఎలా గావించారు, దేవతలందరికీ కూడా తేజస్సును ఎలా వృద్ధి పొందింపజేశారు అనేటటువంటి ఘట్టాలలో ఇవన్నీ వస్తాయి. అయితే ఇక్కడ కిందటి ఘట్టంలో మనం ఆ శ్రీహరి కూర్మావతారాన్ని ధరించారు, అలాగే ఆ పర్వతానికి ఆధారంగా, మందర పర్వతానికి ఆధారంగా ఆయన నిలబడ్డారని చెప్పుకుంటూ రూపే నాణ్యేన దేవానాం మధ్యే చక్రగదాధర చక్రశ భోగి రాజానాం దైత్య మధ్యే దైత్య మధ్యే పరేణ దైత్య మధ్యే అపరేణ చ పరాశరుడు వారు చెబుతూ, ఓ మైత్రేయ మహర్షి, భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు స్వీయంగా చక్రగదాధారి అయిన విష్ణువు మరో రూపంలో దేవతల మధ్య నిలచి, ఇంకో రూపంలో దైత్యుల మధ్య నిలచి క్షీరసాగరాన్ని మధించసాగారు. నాగరాజు అయినటువంటి వాసుకిని పట్టుకొని అటు ఇటు తిప్పసాగారు. కిందన కూర్మావతారంగా ఆయన ఉంటూ దేవతల వైపు మరొక రూపంగా, రాక్షసుల వైపు మరొక రూపంగా నిలబడి ఆ వాసుకిని అటు ఇటు తిప్పసాగారు అంటూ ఉపర్యాక్రా ఉపర్యాక్రాంతవాన్ శైలం బృహద్రూపేణ కేశవ తథా అపరేణ చ మైత్రేయ ఎన్న దృష్టం సురాసురై. ఇక్కడ విష్ణుమూర్తి వారు కూర్మావతారంగా కింద ఆధారంగా నిలబడ్డారు. దేవతల వైపు ఒక మూర్తిగా, రాక్షసుల వైపు ఇంకొక మూర్తిగా నిలబడి ఆ వాసుని అటుపక్క ఇటుపక్క లాగుతూ ఉన్నారు. అయితే ఈ మందర పర్వతం ఆధారం ఉంటే అటు ఇటు తిరుగుతూ ఉంటే కాదు కదా, ఆ మందర పర్వతాన్ని అదిమి పట్టుకునేటటువంటి శక్తిగా ఒక మరో బృహత్తర బృహత్తరమైనటువంటి రూపాన్ని దాల్చి ఆ మందర పర్వత శిఖరాల మీద ఆ విష్ణుమూర్తుల వారు ఉన్నారు అనేటటువంటి ఇక్కడ శ్లోకం చెబుతున్నారు. జాగ్రత్తగా మానసికంగా ఇది విజువలైజ్ చేసుకోండి చక్కగా. మందర పర్వత దిగువ భాగంలో విష్ణుమూర్తి కూర్మావతారంగా, పై భాగంలో ఒక కప్పులాగా, ఒక ఈ రోజుల్లో మనకి మీకు మనందరికీ అర్థం కావాలంటే బాక్స్ మీద మూతలాగా, ఆ బాక్స్ మీద మూతలాగా ఒక పక్క కూర్మావతారంగా కింద ఆధారంగా, అలాగే ఇక్కడ మందర పర్వతాన్ని చిలకడానికి దేవతల వైపు ఒక రూపంగా, రాక్షసుల వైపు మరొక రూపంగా, ఇన్ని అవతారాలని ఒకే సమయంలో సర్వ విరాట్ రూపుడైనటువంటి శ్రీ మహావిష్ణువు దాల్చారు అన్నంత వరకు మనం చెప్పుకుంది. ఎందుకంటే దాని వివరణ గట్ట మనం చెప్పుకుంటూ వెళ్ళామంటే ఈరోజు అమ్మవారి తాలూకు ఆవిర్భావం చెప్పుకోవడం అవకాశం అవ్వకపోవచ్చు. అంచేత అన్ని రూపాలలో మందర పర్వతాన్ని చిలికిస్తున్నారు దేవతల చేత దానవుల చేత శ్రీహరి అని చెప్పుకుంటూ, తేజస నాగరాజానాం తథా ఆప్యాయత వాన్ హరిహి అన్నే అన్యేన తేజసా దేవ నుపబ్రహ్మిత వాన్ హరిహి అనేటటువంటిది. ఇక్కడ ఆ రీతిగా దేవతల చేత రాక్షసుల చేత మందర పర్వతాన్ని చిలికిస్తూ శ్రీహరి నాగరాజుకి సుఖం కలిగించాడు. అంతవరకు ఇబ్బంది పడ్డారు వాసుకి. ఎందుకు? ఆ ఇబ్బంది వలనే అతని తాలూకా నిట్టూర్పులోంచి వేడి చాలా అద్భుత చాలా భయంకరమైనటువంటి వేడి వడగాల్పులు లాంటివి వచ్చి ఆ రాక్షసులకి తగిలిన తర్వాత వారందరూ కూడా వాసుకిని వదిలి పరిగెట్టారు అనేటటువంటిది కింద ఘటనలో చెప్పుకున్నాం. అలాంటి ఇబ్బంది ఆ వాసుకు పడకుండా ఉండాలని ఆ వాసుకి అనేటటువంటి నాగరాజుకి సుఖాన్ని కలిగిస్తూ మరో తేజస్సుతో ఆ విభుడు దేవతల తేజస్సును వృద్ధింపజే వృద్ధి పొందింపజేశారు. దేవతలందరూ కూడా ఆ వాసుకుని పట్టుకొని లాగుతూ ఉండగా వాళ్ళలో ఉండేటటువంటి బలం, శక్తి సామర్థ్యాలు పెరిగాయి. ఎలా పెరిగాయి? ఆ స్వామివారు విష్ణువు కూర్మావతారంలోని మందర పర్వతం మీద మూతలాగా అటొక రూపంలో ఇటొక రూపంలో ఉండి ఈ అంతటి శక్తిని కూడా దేవతలలోకి ఆ తేజస్సును వృద్ధి పొందింపజేశారు అని చెబుతూ, మధ్యమానే తతస్తస్మిన్ క్షీరాబ్ధౌ దేవదానవై హవిర్ధామా భవతు పూర్వం సురభిః సురపూజితాః జగ్ముర్ముదం తతో దేవ దానవాస్య మహామునే వ్యాక్షిప్త చేతసస్థైవ వ్యాక్షిప్త చేతసస్థైవ బభూవుః స్థిమితే క్షణాః. ఈ శ్లోకం రెండు శ్లోకాలు. ఇందులో కామధేను ఉద్భవించింది ఈ శ్లోకాలలో. ఎలా అంటే, ఓ మునీశ్వర, ఓ మైత్రేయ మహర్షి, దేవతలు దానవులు అంతటా పాలకడలని మధిస్తూ ఉండగా మొదట దేవతలచే పూజించ పూజించబడేది సర్వ జగత్తులోని ఉత్కృష్టమైనటువంటి ఒక జీవి జన్మించింది. ఆ జీవి అందరి చేత పూజలు అందుకునేటటువంటి యోగ్యం కలగ జీవి యోగ్యం కలిగినటువంటి జీవి, హవిస్సుకు ఆశ్రయమైనది అయినటువంటి కామధేనువు లభించింది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ, అంతటా దేవతలు దానవులు కామధేను ఎప్పుడైతే పాలకడలలో నుంచి ఉద్భవించిందో వారందరూ కూడా అనుకున్నారు అప్పుడు అమృతం మనకి ఖచ్చితంగా లభిస్తుంది, దానికి నాందిగానే ఇక్కడ కామధేనువు పుట్టింది, లభించింది, ఆవిర్భవించింది అని చెప్పుకున్నాం. అయితే కొన్ని కొన్ని పురాణాలలో మొట్టమొదటిగా క్షీరసాగరాన్ని మదిస్తూ ఉండగా హలాహలం ఉద్భవించిందని కొన్ని పురాణాలలో ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు, మొట్టమొదటగా వచ్చినటువంటిది కామధేనువు. ఆ కామధేనువు తర్వాత కల్పవృక్షం కూడా వస్తుంది, అది ఘట్టాలను మనం తెలుసుకుందాం. ఇక్కడ కామధేనువు లభించింది. ఇక్కడ అందరూ కూడా దేవతలు దానవులు వీరందరూ కూడా వారు చేస్తున్నటువంటి శ్రమకి తగినటువంటి తగినటువంటి ఫలితం ఖచ్చితంగా వేలంగా వస్తుంది, సఫలమవుతున్నందుకు చాలా సంతోషాన్ని పొందారు. చక్కనైనటువంటి మనస్సులతో కదలని నేత్రాలతో ఆ కామధేనును ధేనువును వీక్షించారు అని చెప్పుకుంటూ, కిమేతదితి సిద్ధానాం దివి చింత యతాం తతః బభూవ వారుణీదేవి మదఘూర్ణిత లోచన. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విశేషణ మరొకటి ఏంటయ్యా అంటే, కామధేనువు అందరూ కూడా దేవతలు దానవులు అందరూ కూడా చెదరనటువంటి మనస్సుతో చక్కగా కదలనటువంటి నేత్రాలతో మనస్సు చలించకుండా ఇది ఇది దొరికింది కదా అదే వస్తుంది, ఇక క్షీరసాగర మదనాన్ని చేస్తూ ఉంటుండగా ఆ కామధేను వచ్చేసింది కదా, దాని తర్వాత ఒకదాంతో ఒకటా వచ్చేస్తుంది అనేటటువంటి మనస్సు వికలితం చెందినటువంటి వారు కాకుండా, అంటే మనస్సు అటు ఇటు పోకుండా స్థిరమైనటువంటి దృఢమైనటువంటి సంకల్పం, అమృతం దొరికినంతటి వరకు క్షీరసాగరాన్ని మదిద్దాము అనేటటువంటి స్థిరమ స్థిరమైనటువంటి మనస్సుతో దేవతలందరూ ఉన్నారని కామధేను దొరికిన తర్వాత ఇక్కడ వారుణీదేవి అంటే మధిరకి అధిష్టాన దేవత అయినటువంటి వారుణీదేవి ఇక్కడ ఆవిర్భవి ఆవిర్భవించింది. ఆ మధిరకి అధిష్టాన దేవ అధిష్టాన దేవత వారుణీదేవిని ఆవిర్భవించిన తర్వాత ఎలాంటి దృష్టితో చూశారని కూడా చెప్పుకుంటూ, ఆకాశంలో సిద్ధులు ఆ కామధేనువుని చూసి ఇది ఏమిటి అని ఆలోచిస్తూ ఉండగా, ఆశ్చర్యపోతూ ఉండగా, మదంచే కళ్ళు తిరుగుతుండగా, ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసిన విషయం ఏంటయ్యా, కామధేనువుని చూసేటప్పుడు దేవతల దృష్టి రాక్షసుల దృష్టి ఒక రకంగా ఉంటే, ఇక్కడ వారుణీదేవి అంటే మధిర అనేటటువంటి ఒక పదార్థము. మధిర అంటే ఆనందాన్ని కలిగించేది, ఉత్సాహాన్ని రెట్టింపు చేసేది, మత్తుని ఎక్కించేది. ఇప్పుడు అనకూడదు, దిక్కుమాలిన పరిమిటి రూముల్లో దొరికేటటువంటి దరిద్రపు కొట్టు పదార్థం కాదు. మధిర అంటే మనస్సుకి ఉత్తేజాన్ని కలిగింపజేసేది, ప్రతి ఒక్క జీవికి ఆనందాన్ని కలిగింపజేసేది అది ఆ మధిర అన్నటువంటిది. ఆ కోణంలో మనం తీసుకోవాలి, అంతే తప్పిస్తే దిక్కుమాలిన పరిమిటి రూముల్లో దొరికినటువంటి పదార్థం కాదు ఈ రోజుల్లో. అది మాత్రం చాలా అది అది ఇక్కడ మనం తప్పుగా భావన చేసుకుంటే పురాణం అర్థమే మారిపోతుంది. అంచేత మధిర అంటే మనస్సుకి ఆనందం కలిగింపజేసేది అన్నంతవరకే మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం. దాన్ని అందరూ కూడా ఎలా చూశారంటే మదంచే, మదం అహంకారం చేత తిరుగుతూ ఉండగా వారుణీదేవి మధిరికి అధిష్టాన దేవత జన్మించింది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ, కృతావర్తాత్ తతస్థస్మాత్ క్షీరోదాత్ వాయసన్ వాసయన్ జగతు గంధేన పారిజాతోభూత్ దేవస్త్రీ సంధ నస్తరుహు అన్నటువంటిది. ఇక్కడ అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకంలో ఉండేటటువంటి విశేషణం కృతవర్తాత్ తతస్థస్మాత్ క్షీరోదాత్ వాయస వాసయన్ జగతు, చక్కగా దుగ్ధ జలధి నుండి సుడులు తిరుగుతూ ఉండగా జగత్తును ఘుమఘుమలాడిస్తూ దేవకాంతలకు ఆనందదాయకమైనటువంటి సుగంధాలను వ్యాపింపజేస్తూ ఉండేటటువంటి పారిజాత వృక్షం, అది కల్పవృక్షం, పారిజాత వృక్షం ఆవిర్భవించింది అని చెబుతున్నారు. దేవతలందరికీ కూడా ఆనందం కలి ఆనందం కలిగింపజేసేటటువంటి దాన్ని పారిజాత వృక్షంగా పరిగణించారు ఇక్కడ పరాశరుడు వారు. అది ఆవిర్భవించింది అని చెప్పుకుందాం. అయితే రూప రూపౌ రూపౌదార్య గుణోపేత స్తతస్థాప్సరాన్ గణాః క్షీరోదధేహ సముత్పన్నో మైత్రేయ పరమాద్భుత. అద్భుతమైనటువంటి ఆ క్షీరసాగరాన్ని మధిస్తూ ఉండగా, అద్భుతంగా మధిస్తూ ఉండగా ఆ క్షీరసాగరంలోంచి సకల సద్గుణాలతో కూడుకున్నటువంటి ఔదార్యం కలిగినటువంటి మంచి రూపాలతో ఉండేటటువంటి అప్సరోగణాలు ఆవిర్భవించాయి అని ఇక్కడ ఆ పరాశరులు వారు చెబుతున్నారు. అప్సరోగణాలు ఆవిర్భవించగానే దేవతలు, రాక్షసులు, మునులు, మిగతా వారందరూ కూడా మిక్కిలి ఆశ్చర్యం చెందారు అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకుందాం. ఇక్కడ అప్సరో గణాలు ఎలా పుట్టాయి అవన్నీ కూడా ఇక్కడ మనం వాటి వివరణలో వివరణలోకి వెళ్ళటం లేదు. ఎందుకంటే ఈ వీడియోలోనే లక్ష్మీదేవి ఆవిర్భావం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామని ఆ సంకల్పంతో ముందుకు వెళుతున్నాం. తతః సీతాంశురభ వజ వజగృహే తం మహేశ్వరః జగృహుశ్చ విషం నాగాః క్షీరోదాశ్చ సముద్ధితం. ఇంతవరకు కూడా మనం విన్నటువంటి పురాణాలలో మొట్టమొదటిగే ఆ హాలాహలం అనేటటువంటి భయంకరమైనటువంటి విషజ్వాలలు ఉద్భవించాయని మనం విన్నాం. కానీ ఇక్కడ ఈ ఈ పురాణంలోకి వచ్చేసరికి చక్కగా ఆ అప్సరోగణాలు పుట్టిన తర్వాత ఆ క్షీరసాగర మథనంలోంచి హలాహలం ఉద్భవించింది. ఆ హాలాహలాన్ని మహేశ్వరుడు స్వీకరించాడు. ముందుకుండా హాలాహలానికి ముందుకుండా చంద్రుడు పుట్టాడు. చంద్రుడు ఆ చంద్రుణ్ణి ఆ పరమేశ్వరుడు తన శిరస్సును ధరించాడు అనేటటువంటిది ఈ శ్లోకం తాలూకా అర్థం. అప్సరోగణాలు పుట్టిన తర్వాత చంద్రుడు, చంద్రుడు తర్వాత హాలాహలం ఉద్భవించింది అని మనం చెప్పుకున్నాం. అయితే తతః శీతాంశు శీతాంశు రభవజ్జగృహే, శీతాంశు అంటే చంద్రుడు, ఆ చంద్రుడు తర్వాత హాలాహలం, ఇవి రెండింటినీ కూడా పరమేశ్వరుడు స్వీకరించాడు అంటూ తతో ధన్వంతరిర్దేవాః శ్వేతాంబరధరః స్వయం బిభ్రత్కమండలం పూర్ణ మమృతస్య సముద్ధితః. ధన్వంతరి అనేటటువంటి రూపంలో పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి చక్కగా అమృతాన్ని ఒక కమండలంలో పట్టుకొని తెల్లని వస్త్రాలు ధరించినటువంటి వాడై ఆ క్షీరసాగర క్షీరసాగరంలోంచి పరమేశ్వరుడు అమృతంతో ఉద్భవించాడు అన్నటువంటిది ఇక్కడ మనం చూసి తెలుసు తెలుసుకుందాం. తర్వాత తతః స్వంధ తతః స్వంధమ నస్కాస్తే సర్వే దైతేయ దానవాః బభూవుర్ముదితాః సర్వే మైత్రేయ మునుభిః సహ అనేటటువంటిది. దేవతలు దానవులు వీరందరూ కూడా మనం చేసినటువంటి కష్టానికి తగినటువంటి ఫలితం లభించింది. ఆ అమృతము సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మరొక రూపాన్ని దాల్చి ధన్వంతరి అనే అవతారాన్ని స్వీకరించి ఆ అమృతాన్ని కమండలంలో వేసుకొని ఆయనే క్షీరసాగరంలోంచి ఉద్భవించారు ఉద్భవించారు అన్నటువంటిది చెప్పుకున్నాం. ఇందాక పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి చక్కగా ఆ క్షీరసాగర మథనం చేస్తున్న ఆ మందర పర్వతానికి దిగువ భాగంలో కూర్మావతారాన్ని స్వీకరించాడు. దేవతలలో తోకవైపు ఆ వాసుకుని పట్టుకుని లాగడానికి ఒక మూర్తిగా, పడగల వైపు అంటే తల వైపు వాసుకుని పట్టుకుని లాగడానికి మరొక మూర్తిగా స్వామివారు ఆ మందర పర్వతానికి ఆధారంగా ఆధారంగా కిందన మీదన కప్పుగా ఒక మూతగా ఆయన మొత్తం నాలుగు అవతారాలు కిందన ఇందాక ఇందాకల దీంట్లో మనం తెలుసుకుని ఇక్కడ ధన్వంతరి రూపంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఆ అమృతాన్ని పట్టుకొని ఆవిర్భవించాడు. ఆవిర్భవించిన తర్వాత ఆ దేవతలు దానవులు మునులతో కూడా కుదుటపడిన మనస్సు కలవారై వెంటనే ఆనందాన్ని పొందిన వారయ్యారు. ఇంత కష్టానికి తగిన ఫలితం లభించింది అన్నది ఆ వారందరూ కూడా చాలా ఆనందంతో మనస్సులో నిండిన వారై ఉన్నారు. ఇక్కడ అమ్మవారి తాలూకా ఆవిర్భావం చక్కనైనటువంటి చాలా చిన్న శ్లోకంలో పరాశరుడు వారు అద్భుతంగా వివరించారు. ఏమిటయ్యా? తతః స్ఫురత్కాంతిమతి వికాసి కమలే స్థిత శ్రీర్దేవి వయసస్థాస్మ దుద్ధిత ధృత పంకజ అనేటటువంటి ఒక్క శ్లోకంలో అద్భుతంగా అమ్మవారి తాలూకా ఆవిర్భావం గురించి వివరించారు పరాశరుల వారు. ఏమిటయ్యా అంటే, కాంతితో తలతలలాడిపోతున్న వికసించిన తామర పూలతో అధివసించియున్న అధివసించియున్న చేతిలో పద్మాన్ని ధరించిన శ్రీదేవి పాలకడలి పాల నుంచి పైకి వచ్చింది అనేటటువంటి ఆ శ్లోకంతో ఈ ఘట్టాన్ని మనం పూర్తి చేసుకుందాం. అమ్మవారు చక్కగా పాలకడలిలోంచి పద్మాన్ని ధరించి తామర పూల వంటి కనులతో కూడుకున్నటువంటిదై చక్కగా అష్టదళ పద్మంలోంచి అమ్మవారు క్షీరసాగరంలోంచి ఉద్భవించింది అనేటటువంటి ఘట్టం దగ్గర ఈరోజు మనం ఆపుకుంటున్నాం. ఈ శ్రావణ శుక్రవారం అమావాస్య మహాపర్వదినం రోజున ఎవరైతే ఈ లక్ష్మీదేవి తాలూకు ఆవిర్భావాన్ని వింటారో వారికి అష్టైశ్వర్యాలు కూడా సమకూరుతాయి అనేటటువంటిది పరాశరుడు వారు మొదటి అధ్యాయంలోనే చెప్పారు. ఎలాగా? తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని చెప్తారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సమస్త కామ్యములు సకాలంలో నెరవేరుతాయి. ముఖ్యంగా శ్రావణ మాసం అమావాస్య శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆవిర్భావం గురించి ఎవరైతే వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి సుమ అని పరాశరుల వారు మొదటి అధ్యాయంలోనే చెప్పారు. కావున అందరూ కూడా ఈ అమ్మవారి తాలూకు ఆవిర్భావాన్ని విన్నటువంటి వారందరూ కూడా అమ్మవారికి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి మా గృహంలో నివసించి ఉండి మాకు సకాలంలో సర్వ ఐశ్వర్యాన్ని ప్రసాదించు అని శిరస్సు వంచి అమ్మవారికి నమస్కారం చేస్తూ, ఎవరికైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తారు. ముఖ్యంగా ఈ వీడియోని అందరికీ మిత్రులందరికీ షేర్ చేస్తారు. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. విష్ణు పురాణాన్ని మీరు విని తరిస్తారు. పది మంది చేత వినింపజేసి తరింపజేస్తారు. హరి ఓం. స్వస్తి.